Madam, it's already 1 month. Nothing is happening. What is your problem?
అల్లుడు గారు, వీళ్ళ డీల్ ఏమైంది? విషయం ఏంటో చెప్పు. Any problem?
మాజీ
మేడం, మీ అల్లుడు గారు అసలు విషయం చెప్పడానికి భయపడుతున్నారు. ఆ మిల్లు మన చేతికి ఇంకా రాలేదు. ఆయన వెళ్ళడిగితే ఆ ఓనర్ రమణాన్ని చాలా స్ట్రాంగ్గా చెప్పాడు madam.
He is wrong.
బాబు ఘోరం జరిగిపోయింది బాబు, ఘోరం జరిగిపోయింది.
చాచా చాచా చాచా, ఏమైంది? ఏమిటిదంతా?
మహిమారాయ్ అల్లుడొచ్చి.
ఆగండి, ఏం చేస్తున్నారు? ఏంటి దౌర్జన్యం?
రండి రండి.
నై బేటా నై, ఈ మిల్లు బూడిదలో కలిసిపోయింది. దాంతోపాటు నేను బూడిదలో కలిసిపోయే సమయం వచ్చింది. తీసుకో బాబు, ఇది నేను నీకిచ్చే ఆఖరి జీతం.
छोड़ो नहीं साले को, kill him, मारो।
चल चल चल, निकल निकल निकल।
అతనే చంద్రశేఖర్ ధర్మ.
నన్ను కలవాలనుకునేవాడు అహాన్ని నా ఇంటి బయట, చెప్పుల్ని నా గుమ్మం బయట వదిలి రావాలని తెలీదా?
నీ ఇల్లు ఆలయం కాదు, నువ్వు అమ్మోరివి కాదు. నీ అల్లుడెక్కడా?
నా అల్లుణ్ణి వదిలేయడానికి నీకేం కావాలి? ఎంత కావాలి?
బేరం మార్చు. నీది సెటిల్మెంట్, నాది సెంటిమెంట్. కొనలేవ్.
నా గురించి నీకు పూర్తిగా తెలీదు.
ఏ జాతీయ జెండాని తయారు చేశావా? జాతీయ గీతాన్ని రాశావా? నీకు కోట్ల కొద్దీ ఆస్తుండొచ్చు, టన్నుల కొద్ది పొగరుండొచ్చు, వేల కొద్ది మనుషులుండొచ్చు. ఏవి నీ అల్లుడి చావుని ఆపలేవు.
చంద్రశేఖర్ ధర్మ!
వాయిస్ లో వాల్యూమ్ పెంచుకో, నీ లైఫ్ లో వాక్యూమ్ పెరుగుద్ది. నేను 10 నిమిషాలు పర్సనల్ గా తీసుకుంటే నీకు 10 సంవత్సరాల ఫ్యూచర్ ఉండదు.
నీలాంటి మొండి గుర్రాల్ని లొంగదీసి స్వారీ చేసే ఇంత దూరం వచ్చా.
గుర్రం మీద స్వారీ నేర్చుకున్నా కదా అని సింహం మీద ట్రై చేయకు, పోతావు. నేనేది మొదలు పెట్టను, మొదలు పెడితే వదిలిపెట్టను. నీ అల్లుడికి డెడ్ లైన్ 48 అవర్స్.
అప్పటి వరకు నిన్ను ఢిల్లీలో ఉండనివ్వను.
నీ అల్లుడి అంత్యక్రియలకు అత్తరు కొట్టుకుంటురా, అక్కడ కలుద్దాం.
బావగారు, మాకు భయంగా ఉంది. మీరా మహిమారాయ్తో గొడవ పడ్డారంట.
ఇప్పుడు ఏం చేసినా పోయిన వాళ్ళు తిరిగి రారు కదా అన్నయ్య. ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే.
లాభాలన్నా మిల్లు కోసం వాళ్ళతో గొడవ పడితే మనం నష్టాల్లోకి వెళ్ళిపోతాం అన్నయ్య.
కరెక్టే అల్లుడు గారు. వాడు చంపకపోయినా ఇంకో 4 రోజులు ఆ ముసలుడు పోయిండేవాడు. వాడు తగలట్టకపోయినా ఆ మిల్ 10 రోజులు కూలిపోయిండేది. దానికోసం
Shut up! ఏదో రోజు నువ్వు చచ్చిపోతావు కదా, అప్పటిదాకా ఎందుకు ఇప్పుడే చావు. చెయ్యి. చావు నీ దాకా వస్తే భయం, పక్కనోళ్ళకి వస్తే వేదాంతం, ఫిలాసఫీ. అది మీ అందరికీ మిల్లే కావచ్చు, నాకు మాత్రం నాన్న తిరిగిన దేవాలయం. ఈ క్షణం మన సంతోషానికి కారణం, ఆ క్షణం నాన్నగారి కష్టం. ఈ క్షణానికి ఆ క్షణానికి మధ్య 25 ఏళ్ల వారధి హరిప్రసాద్ గారు తండ్రి తొడత తండ్రి లాంటి వాణ్ణి చంపాడు. వాడు తగలబెట్టింది 4 గోడల మిల్లులు కాదు, 50 సంవత్సరాల చరిత్రని, 500 కుటుంబాల సంతోషాన్ని, ఎన్నో ఏళ్లుగా కాపాడుకుంటున్న నాన్నగారి జ్ఞాపకాన్ని.
నా జోలికొస్తే వదిలేస్తా, నాన్నగారి జ్ఞాపకాల జోలికొస్తే చంపేస్తా. నేను చేసే పనికి క్వశ్చన్ మార్క్ ఉండదు, ఫుల్ స్టాప్ తప్ప. వాణ్ణి చంపి తీరుతా. ఇది వేదాంతం కాదు, నా సిద్ధాంతం. గతం మర్చిపోయిన వాడికి భవిష్యత్తు ఉండదు.
ఫస్ట్ టైం లైఫ్ లో ఫస్ట్ టైం ఒకడి వల్ల చావుకి భయపడి ఏమీ చెయ్యలేక, నేనేమీ చెయ్యలేక చాతకాని వాడిలా ఇక్కడికొచ్చి దాక్కున్నాను.
ఢిల్లీలో మనల్ని ఎదిరించే వాడెవడన్నా వాడెవడో చెప్పు.
వాడి గురించి నీకు తెలీదు.
చెప్పు, వాడెవడో చెప్పు. వాడెక్కడుంటాడు, ఎలా ఉంటాడు చెప్పు. వాడి డెడ్ బాడీని రేపే నీ ముందుంచుతా. చెప్పు.
అవసరం లేదు, వాడిని ఏం చేయాలో మీ అత్తగారు చూసుకుంటా అన్నారు. అంతవరకు మీరు బయటికి రాకండి. మీ గన్ను కంటే ఆవిడ బ్రెయిన్ పవర్ఫుల్. వాడి బ్రతుకు తిరగబడేలా ప్లాన్ వేసింది. మీరు సైలెంట్గా ఉండండి.
హలో
చంద్రశేఖర్ ధర్మ, నీ ఫ్యామిలీ మొత్తం నా ఇంట్లో ఉంది. నీ వాళ్ళందర్నీ కిడ్నాప్ చేయించా. ఈ మహిమా రాయ్ పవర్ ఏంటో ఇప్పటికైనా తెలిసిందా? నీకు దమ్ముంటే వచ్చి కాపాడుకోవాలని. స్పీడ్ తగ్గిందే, అప్పుడు కాలు మీద కాలేసి కూర్చున్నావు, కాలరెగరేశావు. మరిప్పుడు నడకలో జోరు తగ్గింది, చూపులో వేడి తగ్గింది. చాలదు, ఇంకా ఇంకా తగ్గాలి. నీ కళ్లలో నీళ్లు పడాలి, నువ్వు వంగి నా కాళ్ల మీద పడాలి. ఢిల్లీ వదిలి వెళ్ళిపోతానని నువ్వు ప్రాధేయపడాలి. అప్పుడే నీ ఫ్యామిలీని వదిలేస్తా. మిస్టర్ చంద్రశేఖర్, బడా బడా పొలిటీషియన్స్ ని ఒక ఆట ఆడుకున్నాను. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత? ఇప్పటికైనా అర్థమైందా నేనేంటో, నా నెట్వర్క్ ఏంటో? నా అల్లుడితో ఆడుకున్నంత ఈజీ కాదు నాతో ఆడుకోవడం.
హలో.
Aunty.
कैसे हो?
Aunty, please save us, please aunty.
क्या बेटा, बेटा क्या हुआ?
Somebody kidnapped us.
Hello.
Noida నుంచి నీ సిస్టర్ కొడుక, ఇటలీ నుంచి నీ తమ్ముడి ఫ్యామిలీ.
हेलो.
भाभी, भाभी।
हाँ बोलो ना, जल्दी बोलो, क्या हुआ है?
कोई हमें किडनैप किया है।
हेलो.